హై ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఒక మంచి ప్రాజెక్ట్లో, అద్భుతమైన ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే వైజాగ్ దగ్గరలో ఉన్న అచ్యుతాపురం సెజ్కి చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్లో eighty acres project already developments అన్ని కంప్లీట్ అయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, డివైడర్తో సహా బ్లాక్ టాప్ రోడ్లు, సిక్స్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ రోడ్స్తో. అంతేకాకుండా ఈ ప్రాజెక్ట్లో థర్టీ అపార్ట్మెంట్స్ వరకు కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేసుకుని చాలా మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. అలాగే కొత్త అపార్ట్మెంట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయబడతా ఉన్నాయి. మనకి నలభై ఐదు లక్షల్లోనే ఇండిపెండెంట్ హౌస్ సుమారుగా నూట ముప్పై ఐదు గజాల్లో చాలా ఎక్సలెంట్ గా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడుతుంది. దీంట్లో నూట ముప్పై ఐదు గజాల నుంచి సైట్లు అందుబాటులో ఉన్నాయి. అదే విధంగా ఈ ఎయిటీ ఎకర్స్ కి చుట్టుపక్కలన్నీ కూడా చాలా బాగా డెవలప్ అయ్యి ఎక్సలెంట్ గా ఉన్న లొకేషన్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ నంబర్లను సంప్రదించండి.